Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక 183 గజాల west facing plot DTCP approved లేఅవుట్లో 40 ఫీట్ రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలానే మీరు కూడా మాతో కలిసి రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటే మీరున్న లొకేషన్లోనే అయినా పర్లేదు, మా నంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లొకేషన్ గురించి తెలుసుకుందాం. మనం ఇక్కడ నిలబడుకున్న వెంచర్ వచ్చేసి DTCP approved layout అనమాట. మొత్తం అన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ప్లాంటేషన్స్, రోడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 200-300 మీటర్స్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అలానే ఇటు 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్లకు సంబంధించిన SEZ ఒక 40-50 కంపెనీలు, యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నటి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. అందులో 1,00,000 మందికి పైగా ఎంప్లాయీస్ కూడా పనిచేస్తున్నారు. మనం ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల మెయిన్ టౌన్ వస్తుంది. అలానే ఇటు 15 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్ వస్తుంది. అలానే ఎయిర్పోర్ట్కి, హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జస్ట్ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. అయితే మనం చూస్తున్నటువంటి ఈ వెంచర్కి ఆనుకొని మరి మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్లే అయినాయి. ఇక్కడ చూడండి, పక్కన మన ప్లాట్ పక్కనే దాదాపు ఒక నాలుగు ఇళ్ళు అయితే కన్స్ట్రక్షన్ అయినాయి. అలానే మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే ఒకటి కమర్షియల్ ప్లాట్ కూడా మీరు కమర్షియల్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. మొత్తం కూడా రెంటల్ పర్పసే కడుతున్నారనమాట అన్నీ. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఏదైతే స్టోన్ ఒకటి కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. సో ఇది 40 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది అనమాట, వెస్ట్ ఫేసు. అయితే ఇది 36 46 ఉంటుంది సైజు. బ్యాక్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అన్నీ నీట్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మొత్తం కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇల్లు కట్టుకోవడానికి రెడీగా పనికొచ్చే ప్లాటు, ఇన్వెస్ట్మెంట్కైనా ఇల్లు కట్టడానికైనా నెంబర్ 1 ప్లాట్ అనమాట. 183 గజాల ప్లాటు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నచ్చితే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.